పరిచర్య అనేది అందరితో ముడిపడి ఉంటుంది. ఇది చూడండి, ఈ పైన రేకులు ఉన్నాయంటే పిల్లర్లు లేకపోతే రేకులు ఉంటాయా? ఉండ. ఏయ్ రేకులు అంటాయి, నేను లేకపోతే మీరు కూర్చుంటారా? ఎండతో బగ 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 ఈపులు మండిపోతాయి, నేనుండబట్టి మీరు ఉండరులే కింద అనుకుంటుంది రేకులు. దాని కింద ఉన్నటువంటి ఆ పైపులు అంటే, అమ్మో కొంచెం తగ్గించుకో, మేము పొడుగుగా లేకపోతే నిన్ను అడ్డంగా వేసి ఇక్కడ నిలబెట్టే వాళ్ళు కాదు అంటది. ఆ పైపు ఆ మాట అంటే ఈ కింద ఉన్నటువంటి హ్యాంగ్లేర్ అంటది, ఆగండి ఆగండి, మీ రుబాబులు ఎక్కువైపోతున్నాయి, అసలు ముందు నేను లేకపోతే మీరందరూ పైన ఎక్కడ నిలబడతారని అది అంటది. ఈ పిల్లర్లు అంటాయి, ఆగండి ఆగండి ఆగండి, మేము ఒకరికి ఎంతమంది ఉన్నాము? 12 మంది ఉన్నాం. అయ్యి అంటాయి, ఆగండి, మీరు ఏందో తెగ మాట్లాడుకుంటున్నారు, అసలు మేము లేకపోతే మీరెక్కడా ఉన్నారు. అవన్నీ అలా అనుకుంటుంటే కింద ఉండే ఫుట్టింగ్ అంటది, ఆగండి ఆగండి, కింద అసలు మేము లేకపోతే మీరెక్కడా ఉన్నారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఆగండి ఆగండి, మీరు ఎవరికి వాళ్ళే గొప్పతనాలు చేసుకోవడానికి కాదు, అందరూ సమానమే, మనందరము కలిసిమెలిసి ఐక్యతతో ఉంటేనే ఇది సంఘము అనబడింది, హాలు అనబడింది. మనందరము సపోర్టుగా ఉంటేనే విలువ ఉండేది అని దేవుడు అంటున్నాడు. దేవుని మనకు స్తోత్రం. ఒకరినొకరు నిందించుకుంటూ, గుద్దులాడుకుంటూ, తగాదలాడుకుంటూ, ఏమండి అవమానపరుచుకుంటూ, హేళన చేసుకుంటూ, ఒకరు వస్తువు నేర్చుకుంటుంటే ఇంకొకరు వచ్చి అబ్బాబో నేర్చుకున్నాడు పో పక్కకే అని నిందించుకోవడము కాదు. చూడండి, అచ్చం చింతపండు తినగలరా? తినలేరు. అచ్చం కారం తినగలరా? తినలేరు. అచ్చం ఉప్పు తినగలరా? అచ్చం గరం మసాలా తినగలరా? ఓన్లీ చికెన్ మసాలా తినగలరా? ఓన్లీ తెల్లగడ్డలు తినగలరా? ఓన్లీ ఉల్లిపాయలు తినగలరా? అల్లం తినగలరా? తినలేరు. అన్నీ ఒక దాంట్లో పడి ఉడికితేనే టేస్ట్ వస్తుంది. సంఘము కూడా కరిపాకు లాంటి మనుషులు ఉంటారు, కారం లాంటి మనుషులు ఉంటారు, ఉల్లిపాయ లాంటి మనుషులు ఉంటారు. ఏమండి, కళ్ళకు పొగలాగుంటారంట. చూడండి, ధనియాల పొడి లాంటి మనుషులు ఉంటారు, పైకి మాత్రం సువాసనగా. అన్ని రకాల మనుషులు, ఉప్పు లాంటి మనుషులు ఉంటారు. అందరిని ఏం చేయాలంట? సమాధానముతో, ప్రేమతో, ఐక్యతతో ముందుకు వెళుతూనే ఉండాలి. దేవుని మనకు స్తోత్రమా. హల్లెలూయా, ప్రైజ్ the lord.